హాయ్ హలో అండి, welcome to my channel. నా పేరు Shailaja. పటాన్చెరు దగ్గరలోని చిట్కుల్లో ఉన్నాము. ఈ హౌస్ వచ్చేసి ముంబై హైవేకి ఓన్లీ 1 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. ఈ హౌస్ రెంటల్ పర్పస్ అయితే చాలా బాగుంటుందండి. గ్రౌండ్ లో మనకి car parking, single room, single bedroom వచ్చింది. ఫస్ట్ ఫ్లోర్ లో 2 BHK చాలా స్పేసెస్ వచ్చింది. ఇప్పుడు మీకు ఈ హౌస్ చూపించుకుంటే మిగతా Details అన్ని చెప్తాను. ఇక్కడ చుట్టూ సరౌండింగ్ లో చాలా ఇండస్ట్రీస్ ఉన్నాయి కాబట్టి రెంటల్ కి అయితే చాలా డిమాండ్ ఉందండి. ఈ హౌస్ అయితే రెంటల్ పర్పస్ గా చాలా బాగుంటుంది. మెయిన్ రోడ్ కి హౌస్ సెకండ్ హౌస్ వస్తుంది. ఇక్కడ చుట్టూ సరౌండింగ్ డెవలప్మెంట్ చూసుకున్నట్లయితే ముంబై హైవే అయితే ఓన్లీ 1 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. అలాగే మనకి పటాన్చెరు కూడా చాలా దగ్గరలో ఉంటుంది. మీకు ఆల్రెడీ చెప్పాను కదా ఇక్కడ చాలా ఇండస్ట్రీస్ ఉన్నాయని. చిట్కులని మీరు గూగుల్లో చెక్ చేస్తే మీకు అర్థమైపోతుంది. అలాగే ఇక్కడ చుట్టూ సరౌండింగ్ లో చాలా స్కూల్స్, కాలేజెస్ ఉన్నాయి. 1-2 కిలోమీటర్ డిస్టెన్స్ లోనే మనకి హాస్పిటల్స్, సూపర్ మార్కెట్స్ ఉన్నాయి.
ఈ ప్రాపర్టీకి సంబంధించిన కంప్లీట్ Details చెక్ చేయడానికి realrupee.com వారి లింక్ కింద ఇచ్చాను. లింక్ క్లిక్ చేసినట్లయితే ఈ ప్రాపర్టీకి సంబంధించిన legal opinion and Google location కూడా వస్తుంది. ఇలాంటి ఎన్నో లీగల్లీ వెరిఫైడ్ ప్రాపర్టీస్ మీరు ఈ వెబ్సైట్ లో చూడవచ్చు.
ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా హౌస్ చూసేద్దాం. ఈ హౌస్ ప్రైస్ కూడా చాలా తక్కువ ప్రైస్ లో ఉంటుంది. ముంబై హైవేకి ఇంత దగ్గరలో ఉండి కూడా చాలా తక్కువ ప్రైస్ లో చెప్తున్నారు. ఈ హౌస్ ప్రైస్ అన్ని Details కూడా మీకు హౌస్ చూపించుకుని చెప్తానండి. కాబట్టి ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ప్రాపర్టీస్ ఎక్కడ ఏరియాలోనే మేము ప్రమోషన్ చేస్తాము. నా నెంబర్ స్క్రీన్ పైన Call చేయండి. ఇప్పుడు మనం లేట్ చేయకుండా హౌస్ చూసేద్దాం. ఇది పార్కింగ్ ప్లేస్. మనకి కార్ అయితే ఈజీగా పార్క్ చేసుకోవచ్చు. ఇదంతా పోర్ట్ ఏరియా అండి. మొత్తం కూడా గ్రానైట్ యూజ్ చేశారు. మనకి మెయిన్ డోర్ వచ్చేసి టేక్ వుడ్ డోర్ అండి. మొత్తం ఫ్రేమ్ తో సహా టేక్ తో చేశారు. అండ్ లోపలికి వెళ్ళి హౌస్ చూద్దాం. ఇదంతా హాల్. ఒకసారి హాల్ చూడండి, చాలా స్పేసెస్ వచ్చింది. మనకి హాల్ లో ఫాల్ సీలింగ్ డిజైన్ ఇచ్చారండి. చూడడానికి అయితే చాలా బాగా కనిపిస్తుంది. ఇది వచ్చేసి టీవీ యూనిట్ అండి. మనకి ఎంత పెద్ద టీవీ వచ్చేసింది. ఇక్కడ చిన్న చిన్న సెల్ఫ్స్ ఇచ్చారు చూడండి. ఇక్కడ చిన్న చిన్న సెల్ఫ్స్ వచ్చాయి. ఫస్ట్ పూజ రూమ్ చూద్దాం రండి. చూడండి, మనకి సపరేట్ గా పూజ రూమ్ వచ్చింది. ఇది కిచెన్ చూడండి. కిచెన్ లో చాలా సెల్ఫ్స్ వచ్చాయి. ప్లాట్ఫామ్ వచ్చేసి మనకి ఎల్ షేప్ లో వచ్చిందండి. కిచెన్ లో 2 మెంబర్స్ అయితే ఈజీగా వర్క్ చేసుకోవచ్చు. ఇక్కడ వాష్ ఏరియా వచ్చింది. ఇది వాష్ ఏరియా. ఇక్కడ ట్యాప్ ఇచ్చారండి. అలాగే మనకి ఇక్కడ వాషింగ్ మిషన్ పాయింట్ ఇచ్చారు. ఇప్పుడు చిల్డ్రన్స్ బెడ్రూమ్, మాస్టర్ బెడ్రూమ్ చూపిస్తాను రండి. ఇక్కడ వాష్ బేసిన్ వచ్చింది. ఇది కామన్ వాష్రూమ్.
ఒకసారి టైల్స్ అండి రూప్ దాకా ఇచ్చారు. చూడడానికి అయితే చాలా బాగా కనిపిస్తుంది. మన కామన్ వాష్రూమ్ పైన లో రూప్ వచ్చింది. ఇది మాస్టర్ బెడ్రూమ్. మనకి మాస్టర్ బెడ్రూమ్ లో కింగ్ సైజ్ బెడ్ తో వస్తుందండి. ఇక్కడ సపరేట్ గా కబోర్డ్ స్పేస్ ఇచ్చారు. చూడండి, అన్ని సెల్ఫ్స్ వచ్చాయి. మనకి ఇందులో ఫాల్ సీలింగ్ అయితే చాలా బాగా ఇచ్చారండి. అలాగే ఈ హౌస్ మొత్తం కూడా యూపీవీసీ విండోస్ అండి. యూపీవీసీ విండోస్ తో పాటు నెట్ కూడా ఇచ్చారు. అలాగే సేఫ్టీ గ్రిల్స్ వచ్చాయి. మాస్టర్ బెడ్రూమ్ లో అటాచ్ వాష్రూమ్. ఇప్పుడు చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూద్దాం రండి. పక్కన చిల్డ్రన్స్ బెడ్రూమ్ వచ్చింది. చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా ఒకసారి చూడండి, స్పేసెస్ వచ్చింది. ఇందులో కూడా అన్ని సెల్ఫ్స్ ఇచ్చారు. ఇందులో కూడా మనకు ఫాల్స్ అనేది డిజైన్ చాలా బాగా ఇచ్చారండి. మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ నుంచి బాల్కనీ వచ్చింది. బాల్కనీ అయితే చాలా స్పేసెస్ వచ్చింది. చూడండి, అన్ని హౌసెస్ ఉన్నాయి. ఇక్కడ కనిపిస్తుంది 30 ఫీట్ రోడ్ అండి. 30 ఫీట్ రోడ్ కి సెకండ్ హౌస్. ఒకసారి మనకి హౌస్ ఎలివేషన్ అనేది టైల్స్ ఇచ్చారు. చూడడానికి అయితే చాలా బాగా కనిపిస్తుంది. మనకి గ్రౌండ్ లో పార్కింగ్, సింగిల్ రూమ్ అండి. అలాగే సింగిల్ బెడ్రూమ్ వచ్చింది, చూపిస్తానండి. ఫస్ట్ అయితే సింగిల్ రూమ్ చూద్దాం. ఇది సింగిల్ రూమ్ అండి. ఇందులోనే అటాచ్ వాష్రూమ్ వచ్చింది. ఇక్కడ కిచెన్ వచ్చింది. ఇది కిచెన్ అండి. చిన్నగా కిచెన్ వచ్చింది. గ్రౌండ్ లో దీంతో పాటు మనకి సింగిల్ బెడ్రూమ్ వచ్చింది, చూపిస్తాను రండి. ఇక్కడ బైక్ కూడా పార్క్ చేసుకోవచ్చు. ఇందులో మనకి ఇండివిజువల్ బోర్ ఉంది. అలాగే సంప్ అండి. స్టెప్స్ కింద స్టోర్ రూమ్ లాగా యూజ్ చేసుకోవచ్చు అండి. స్టోర్ రూమ్ లాగా ఇచ్చారు. ఇది వచ్చేసి మనకి సింగిల్ బెడ్రూమ్. ఇది హాల్ అండి. ఇక్కడ మనకి టీవీ పాయింట్ ఇచ్చారు. ఇది కిచెన్ అండి. ఇక్కడ బెడ్రూమ్ చూడండి, అన్ని సెల్ఫ్స్ వచ్చాయి. ఇందులో అటాచ్ వాష్రూమ్, పైన లో రూఫ్ వచ్చింది. ఈ రెండు కూడా మనం రెంటల్ పర్పస్ యూజ్ చేసుకోవచ్చు. తీసుకున్న వాళ్ళ ఓనర్స్ పైన ఉండొచ్చండి. ఇప్పుడైతే హౌస్ మొత్తం చూశారు కదా, హౌస్ అయితే చాలా బాగుందండి. నేను చెప్పాను కదా, రెంటల్ పర్పస్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ఈ హౌస్ ప్రైస్ చూసినట్లయితే 69 lakhs అండి. ఇది ఫిక్స్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ అవుతుంది. అలాగే మీకు ఏ బ్యాంక్ లోనే 80% లోన్ వస్తుంది. మన హౌస్ పక్కన విల్లా ప్రాజెక్ట్ కూడా ఉందండి. మీరు ఆల్రెడీ వీడియోలో చూసి ఉంటారు. ఇప్పుడైతే నేను కంప్లీట్ Details ఇచ్చాను. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నా అలాగే విజిట్ చేయాలనుకున్న స్క్రీన్ పైన మాత్రం డైరెక్ట్ బిల్డర్ నెంబర్ ఇస్తాను. వాళ్ళకి కాల్ చేస్తే మీకు ఎనీ టైం రిప్లై ఇస్తారు. అలాగే నేను ఇక్కడ లొకేషన్ పిన్ కూడా మీకు డిస్క్రిప్షన్ లో ఇస్తాను. కాకపోతే మీరు వచ్చే ముందు అయితే కాల్ చేసి రండి. అలాగే మన ఛానల్ ఇప్పటికి కూడా సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇంకొక నెక్స్ట్ మంచి ప్రాపర్టీతో మళ్ళీ మేము ముందుకు వస్తాను. బాయ్.